స్వాతంత్ర్యం కోసం పోరాడిన ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. నగరంలోని అంబేద్కర్ భవనంలో జరిగిన తొంభై రెండవ జాతీయ భారత వైమానిక దళ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి మాజీ సైనిక ఉద్యోగుల సంఘం అధ్యక్షులు ఆలపాటి వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించారు. ఎమ్మెల్యే దామచర్ల మాట్లాడుతూ దేశం ప్రశాంత వాతావరణంలో ఉందనంటే దానికి కారణం రక్షణ సిబ్బంది అని కొనియాడారు. సైనికుల ఉద్యోగుల సంక్షేమం కోసం తన వంతు పూర్తి సహాయ సహకారాలు ఎల్లవేళ అందిస్తారని హామీ ఇచ్చారు. జిల్లాలో సైనిక భవనం ఏర్పాటు కోసం చర్యలు తీసుకుంటామని తెలిపారు. అమరజీవుల చిహ్నంగా ఒంగోలు నగరంలో స్తూపం ఏర్పాటు చేసేందుకు కృషి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సైనిక వెల్ఫేర్ మాజీ డైరెక్టర్ వెంకటరెడ్డి, జిల్లా సైనిక సంక్షేమ అధికారిని Rajanikumari, defence association chairman Neppala Nageswararao, doctor Anand, doctor Ravindrareddy, doctor Katari వాసంతితో పాటు మాజీ సైనిక ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్నారులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. అనంతరం విజయవాడ వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి ప్రకాశం జిల్లా మాజీ సైనిక వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్కు ఒక లక్ష డెబ్బై వేల రూపాయల చెక్కును అందజేశారు.
ఎయిర్ ఫోర్స్ డే సందర్భంగా తొంభై రెండవ వేడుకలు జరుపుకొనుటకు ఇక్కడికి మనందరం ప్రొద్దున తొమ్మిది గంటల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ ఆనందిస్తూ ఈ సమావేశ హాల్లో మనం కార్యక్రమం జరుపుకుంటూ జరిగినది. ఈ ఈ సందర్భంగా రెండు మాటలు. పంతొమ్మిది వందల ముప్పై రెండు అక్టోబర్ ఎయిత్ని ఎయిర్ ఫోర్స్ ఐదుగురు పైలట్స్తో ప్రారంభమైంది. అంటే మనకు స్వతంత్రం రాకముందే. ఆ తర్వాత అదే రాయల్ ఎయిర్ ఫోర్స్గా, తదుపరి ఇండియన్ ఎయిర్ ఫోర్స్గా స్థాపించింది. దాదాపు లక్ష డెబ్భై ఐదు వేలు పైలట్స్ కానీ, టెక్నికల్ పీపుల్ కానీ, అడ్మిన్ అడ్మిన్ గ్రూప్ కానీ దీనిలో పనిచేస్తున్నారు.
ఆ రోజుల్లో ఇప్పటికి తొమ్మిది యుద్ధాలు చేశాం. తొమ్మిది యుద్ధాల్లోనూ మనం చాలా ప్రతిభను కనపరిచి ఒక్క నైన్టీన్ సిక్స్టీ టూ తప్ప ఇప్పుడు ఈరోజు పొజిషను వరల్డ్ క్యాడర్లో చెప్పటం నాలుగో నాలుగో స్థానం, కానీ నాలుగో స్థానం కాదు, మూడో స్థానంకి వచ్చాం. ఇది ఈరోజు మేక్ ఇండియా ప్రోగ్రాంలో మనం అనేక వెపన్స్ షార్ట్ పీరియడ్లో ఇండియన్స్ అనిపించుకున్నాం. ఆ విషయంలో నలభై సంవత్సరాలు బట్టే ఒక్కొక్క ప్రోగ్రాం మనం ప్రపంచానికి అమ్ముతున్నాం, చాలా కంట్రీస్కి అమ్ముతున్నాం. కొన్ని కొన్ని మనం మన కోసమే ఉంచుకున్నాం, మిగతాయి కొన్ని సిరీస్ అమ్మే.
మనకు తెలిసింది, ఇక్కడ ఒకరిద్దరు కార్పొరేటర్స్ కూడా విచ్చేశారని తెలిసింది, మీకు కూడా ధన్యవాదములు. తర్వాత మన మన ప్రకాశం జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎయిర్ ఫోర్స్ మాజీ సైనికులకు శుభాకాంక్షలు. మన ఎయిర్ ఫోర్స్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ప్రస్తుత పరిస్థితి ఏంటి, దాని గురించి మీ అందరికీ అవగాహన ఉంది కాబట్టి మళ్ళీ నేను దాన్ని రిపీట్ చేసే అవసరం లేదు. కానీ మనందరికీ తెలిసిన విషయం ఒకటి, అంత చిన్న నలుగురు పైలట్స్ తోటి నాలుగు ఎయిర్క్రాఫ్ట్స్ తోటి చేసిన ఎయిర్ ఫోర్స్ ఇప్పుడు మన ప్రపంచంలో నాలుగో స్థాయిలో ఉంది. కేవలం ఎయిర్ క్రాఫ్ట్స్ సామాగ్రి ఉండటం మూలంగా కాదు, మన కేపబిలిటీని బట్టి. ప్రస్తుతం ప్రపంచంలో అన్నిటికంటే ఉత్తమమైన ఎయిర్ క్రాఫ్ట్స్ మనం తెచ్చుకుంటున్నాము. అది కూడా టీఓటీ బేసిస్ మీద, అంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ. వాళ్ళు ఇప్పుడు ఫ్రాన్స్ మనకిస్తే ఆ టెక్నాలజీతో పాటు వాళ్ళు ఇచ్చేటట్లు, మళ్ళీ తర్వాత మళ్ళీ యుద్ధం వస్తే బ్లాక్మెయిల్ చేయకుండా అలా ఉండేటట్లు. అలానే ప్రపంచంలో ఉన్న లేటెస్ట్ హెలికాప్టర్స్ కూడా మనకు వచ్చినాయి, అటాక్ హెలికాప్టర్స్ ఇవిగాను ఆర్మడ్ వీటి చేయడానికి. ఫ్యూచర్ వచ్చే యుద్ధంలో సంవత్సరము ఒక నెల పదిహేను రోజులు అలా చేసే మనలాంటి దేశాలకు అది వీలు పడదు. విజయం సాధించాలంటే ఎయిర్ సుపీరియారిటీ మనందరికీ తెలుసును.
ఈరోజు ఒకసారి మనం ఆలోచించుకుంటే, నేను చాలాసార్లు ఇదివరకు కూడా వచ్చాను ఈ ప్రోగ్రామ్స్కి. ఎందుకంటే మనం ఇంత పీస్ఫుల్గా ఉన్నాము అంటే అక్కడ బార్డర్లో మన వాళ్ళంతా కూడా ఎంతో కష్టపడి వాళ్ళ ప్రాణాలను కూడా అడ్డుపెట్టి వాళ్ళు కాపాడుతున్నారు కాబట్టి మనం ఇంత పీస్ఫుల్గా మనమంతా కూడా ఇక్కడ తిరుగుతున్నాం అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా ఏదైతే దాంట్లో సైనికులుగా వెళ్ళాలి అంటే వాళ్ళ కుటుంబాన్ని త్యాగం చేసి ఎన్నో విధాలుగా కూడా దేశం కోసం సేవ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో మన వాళ్ళంతా కూడా వెళ్తారు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కువ మంది సైనికులు కానీ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కానీ ఉండేది కూడా మన ప్రకాశం జిల్లాలో. అది కూడా ఇందాక మాట్లాడా, నేను రాగానే అడిగాను, ఏమేమి ఉన్నాయి ఇంకా ప్రభుత్వం నుంచి చేయాల్సిన కార్యక్రమాలు ఏమున్నాయి, పెండింగ్లు ఏమున్నాయి, మనం వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళ దేశం కోసం చేసే వాళ్ళకి మనం ఏం చేయాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి నాగేశ్వరరావు గారు కూడా ఎప్పుడు మేము కలుస్తూ ఉంటాం. పోయినసారి కూడా లోకేష్ గారి దగ్గరకు ఆ రోజు తీసుకెళ్ళాం. మనకు ఉండేది ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా ఆ రోజు కలిసి లోకేష్ గారు కూడా వివరించడం కూడా జరిగింది. కాబట్టి మనకుండే సమస్యలు మేజర్గా హౌస్ సైట్స్ ఏదో పెండింగ్ ఉన్నాయని చెప్పేసి కూడా నా దృష్టికి వచ్చింది. మన రెండు వేల ఇరవై రెండులో అలాట్ చేస్తే దాన్ని ఏదో పెండింగ్ పెట్టారంట, అదేదో కేసు అయిందని చెప్పేసి కూడా చెప్పారు. దాన్ని తప్పకుండా కూడా పర్సూ చేస్తాం. ఈరోజు వచ్చిన మన ప్రభుత్వంలో మనకేం కావాలనేది మనం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ముఖ్యంగా మీకు చేయాల్సిన ధర్మం ఈ ప్రభుత్వానికి కూడా ఉందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనము ఎయిర్ ఫోర్స్ది అది సైట్లు కానీ, లేకపోతే రిమ్స్లో మన సైనిక్ భవన్కి కూడా సైట్ అలాట్ చేశారు, కానీ నలభై సెంట్లు ఇంకా అది కూడా ఫైల్ పెండింగ్లో ఉందని చెప్పారు. ఎందుకంటే మన సైనిక్ భవన్లోనే మన ప్రోగ్రామ్స్ కూడా మనం చేసుకునే విధంగా దాన్ని కూడా పర్సూ చేస్తారు. నాకు మన ప్రభుత్వం వచ్చి మూడు నెలలే అయింది, తప్పకుండా దాన్ని కూడా పర్సూ చేద్దాం, దాన్ని కూడా మనకు అయ్యేటట్టుగా చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. మూడోది వచ్చేసి పోయినసారి మా గవర్నమెంట్లో అప్పుడు ఉన్నప్పుడు కూడా మన నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ కూడా మన అడుగుతూనే ఉండేవాళ్ళు స్తూపం ఒకటి పెట్టాలని. ఆ స్తూపం ఏమో అట్లానే ఉండిపోయింది ఒంగోలులో. మన వాళ్ళకి గుర్తుగా మనం స్తూపం కూడా పెట్టుకోవాలి. అది ప్లేస్ కూడా రెండు మూడు ఐడెంటిఫై చేసి మనను చెప్పారు. దాన్ని కూడా తొందరలోనే స్తూపం కూడా ఒక మంచి సెంటర్లో ప్రతి ఒక్కరు కూడా ప్రతి మనిషి పోయేవాళ్ళు మన వాళ్ళ గుర్తొచ్చే విధంగా వాళ్ళు మన కోసం ఏం చేశారనేది కూడా ప్రజలకు కూడా తెలుసుకునే విధంగా ఆ సెంటర్లో పెట్టించే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఎన్నో కార్యక్రమాలు ఎన్నో కూడా మన వాళ్ళంతా కూడా కలిసిగా ఈరోజు ప్రభుత్వంలో కూడా వాళ్ళ మిలిటరీ క్యాంటీన్కి కానీ దానికి కూడా నేను రెండు మూడు సార్లు వచ్చాను. అక్కడ కూడా మన రిటైర్డ్ అయిన వాళ్ళందరితో కూడా కలిశాను. కాబట్టి రిటైర్డ్ వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. ఇవాళ నాగేశ్వరరావు గారు కానీ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. కానీ మాకు సంబంధించిన వరకు మీరు ఎప్పుడు ఏం చెప్పినా కూడా మేము చేయటానికి నేను మీకు సిద్ధంగా ఉంటాం. మీరు చేసే సేవలు మరవలేనివి. ఈరోజు పీస్ఫుల్ అట్మాస్ఫియర్ మన దేశంలో ఉందంటే బార్డర్లో మన వాళ్ళంతా చేసేదాన్ని బట్టే. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటాం.
అని చెప్పి కూడా మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
విషయం చెప్పడం మర్చిపోయాను. మొన్న ఏదైతే విజయవాడలో తుఫాన్ జరిగిందో దానికి మన ఎక్స్ మిలిటరీ వాళ్ళంతా కూడా కలిసి మూడు లక్షల రూపాయలు ఈ రోజుకి సీఎం రిలీఫ్ ఫండ్ కింద పంపించినందుకు వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మన నియోజకవర్గం నుంచి కూడా దగ్గర దగ్గర కోటి అరవై మూడు లక్షల రూపాయలు సీఎం గారికి అందరూ కూడా చేర్చాము. ఎందుకంటే కష్టాలు వచ్చినప్పుడు మనం ప్రతి ఒక్కరం కూడా స్పందించాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు మనం జరిగిన వర్షానికి ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో మనం అందరం కూడా చూసాం. అలాంటిది ప్రతి ఒక్కరు కూడా మన ఇంట్లో రాలేదులే, అక్కడెక్కడో జిల్లాలో జరిగిందిలే, మా జిల్లాలో జరగలేదు, మన బజార్ జరగలేదు అనేది కాకుండా అక్కడ అందరూ కూడా బాగుండాలి అనేది ఏదైతే మంచి ఉద్దేశంతో చేశారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.